యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. సామెతలు ఇరవై ఏడవ వచనం. ఈ వాక్యము మనతో మాట్లాడునదేమనగా, క్రైస్తవులు నీతిమంతులుగా యథార్థవంతులుగా జీవించాలని, ఫలితంగా వారి తదుపరి తరము వారు అంటే వారి పిల్లలు, పిల్లల పిల్లలు ధన్యులగుతారు, అంటే ఆశీర్వదించబడతారు లేదా దీవించబడతారని. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ స్థితిలో ఉన్నామంటే మన తల్లిదండ్రులు వారి తల్లిదండ్రులు జీవించిన యథార్థత, నీతిని బట్టి, వారి దైవికమైన జీవితము, వారి ప్రార్థనా జీవితము, వారి దైవికమైన పెంపుదలను బట్టి వారి ద్వారా మనము ఆశీర్వదించబడ్డాము, దీవించబడ్డాము. నేడు మనము గమనించవలసినది, మన బిడ్డలు, బిడ్డల బిడ్డలు ఆశీర్వదించబడాలంటే మనము యథార్థత కలిగి నీతితో విశ్వాసముతో జీవించుట అవసరం. మనకు ప్రార్థనా జీవితం అవసరం. పిల్లల కోసం ప్రార్థించుట అవసరం. పిల్లలను వాక్యానుసారముగా పెంచుట అవసరం. దైవికమైన అనుభవములో పెంచుట అవసరం. మందిరమునకు నడిపిస్తూ దేవుని ప్రజలతో సహవాసము కలిగి ఉండుట అవసరం. కుటుంబ ప్రార్థన అవసరం. ఈ విధంగా మనము దైవికమైన జీవితము జీవిస్తూ దైవికంగా పిల్లలను పెంచితే మన ద్వారా మన పిల్లలు, పిల్లల పిల్లలు, తదుపరి తరాలు ఆశీర్వదించబడతాయి. మనలను ఆదర్శంగా పిల్లలు దైవికమైన జీవితాన్ని జీవిస్తారు. God bless you. Thank you.